హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ కూడా చాలా బాగున్నారు కదా. ఈరోజు వీడియోలో వచ్చేసి నా morning rotine అయితే చూపిస్తానండి. ఉదయం పనులు ఇంట్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చేసే పని అయితే కనుక పూజ అనమాట. పూజ అనేది డైలీ చేసుకుంటానండి నేను. ఇంట్లోని ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకుంటాను కాబట్టి మరీ అంత ఎక్కువ డెకరేషన్స్తోని అలా ఏం చేయను అనమాట. చాలా సింపుల్గానే చేసుకుంటాను. దేవుడికి పువ్వులు అయితే పెట్టుకొని ఇలాగ రెండు దీపాలు అయితే కనుక వెలిగించుకొని కొద్దిగా ప్రసాదం పెట్టుకొని చాలా సింపుల్గానే చేసుకుంటాను. ప్రతిరోజు కూడా ఇక్కడ మీకు ఎలా అయితే కనిపిస్తుందో అలానే దీపారాధన అనేది చేసుకుంటాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా టీ పెట్టుకుందాం అనేసి టీ అయితే కాస్తున్నానండి. ఆ టీలోకి కొద్దిగా మిరియాలు కూడా దంచుకొని అయితే వేసుకుంటున్నాను. టీ మనం రెగ్యులర్గా టీ పొడి పంచదార వేసుకొని నార్మల్గా కాచుకునే కన్నా ఒక్కో రోజు ఒక్కొక్క టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకరోజు మిరియాలు వేసుకోవచ్చు, ఒకరోజు సొంటి పొడి, ఒకరోజు అల్లము, ఒకరోజు తులసాకులు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటూ తాగామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే మిరియాలు, సొంటి, అల్లము, తులసి ఇవన్నీ కూడాను మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి జలుబు, దగ్గు, తలనొప్పి, కాస్త టైర్డ్నెస్గా ఉన్న ఇవన్నీ కూడాను క్యూర్ అయిపోయి చాలా బాగుంటుంది. టీ మరీ రెగ్యులర్గా తాగడం కూడా అంత మంచిది కాదండి. ఎక్కువ సార్లు తాగడం అలవాటు ఉంటే కనుక కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఉంటే మంచిదనమాట. ఏదో అప్పుడప్పుడు తాగితే పర్వాలేదు కానీ అంటే రోజుకి రెండు మూడు సార్లు నాలుగు సార్లు అలా తాగేస్తూ ఉంటారు చాలామంది. అలా కాకుండా రోజుకి ఒకసారి తాగితే కొంచెం పర్వాలేదు. ఏ అలవాటు కూడాను అతిగా ఉండకూడదండి. మనకి దాని మీద కంట్రోల్ ఉండేలాగా అలవాటు ఉంటే కనుక పర్వాలేదనమాట. అతిగా మనల్ని ఆ అలవాటు కంట్రోల్ చేసుకునేలాగా ఏ అలవాటు కూడా చేసుకోకూడదనమాట. నెక్స్ట్ వచ్చేసి మా తులసి కోట అయితే ఇదండి. అంతకుముందు తులసి కోట లాంటిది ఉండేది కదా, అంటే సిమెంట్తో చేసింది పెద్దది. అది ఇదివరకు వీడియోస్ చూసిన వాళ్ళకైతే కనుక తెలుస్తుంది. ఆ తులసి కోట అయితే కనుక పాడైపోయిందండి. అంటే కొంచెం బేట్లో వచ్చేసింది అనమాట. ఇంకా అందులోంచి తీసేసి ఈ ప్లాస్టిక్ కుండీలు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి జామ చెట్టు పక్కనే ఉంది కదా, దాని ఆకులు రెండు అయితే కోసుకొని చిప్స్ ఉంటాయి కదా పంచదార చిప్స్, అవి అయితే కనుక తులసమ్మకు పెట్టుకొని కొంచెం పూజ అయితే చేసుకున్నాను. దీపం అయితే వెలిగించలేదండి, అంటే కాస్త లేట్ అయిపోయింది అనేసి ఈవినింగ్ పెడదామని అగరత్తులు పువ్వులు పెట్టేసి దండం అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఇంకొక తులసమ్మ అనమాట. ఈ తులసమ్మ అయితే కనుక ఎప్పటి నుంచో ఉంటుందండి, అందుకనేసి ఈ తులసమ్మని కూడా ఈశాన్యం మూల అయితే పెట్టుకున్నాను. ఇది ఈ తులసమ్మ కూడా ఇంటి ముందు చిన్నగా ఉంది కదా అనేసి చిన్న కుండీలో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. మనకి తులసి మొక్కలు ఎన్ని పెంచుకున్నా ఏం పర్వాలేదు, అన్ని తులసమ్మలకి పూజ చేయాలని ఏం లేదనమాట. మనం రెగ్యులర్గాను ఒక తులసమ్మకి పూజ చేసుకుంటే సరిపోద్ది. మిగిలిన తులసి మొక్కలన్నీ కూడాను అలా పెంచుకుంటాం వలన గాలి ప్యూరిఫై అవుతుంది, మనకి హెల్త్ పరంగా చాలా మంచిది.
నెక్స్ట్ ఇక్కడైతే కనుక చిన్న బుద్ధుడి బొమ్మ ఉంది కదా, దానికైతే కనుక ఇలా ధూప్ స్టిక్ పెట్టుకున్నాను. ఇవైతే కనుక ఆన్లైన్లోనే తీసుకున్నామండి. ఎన్ని అంటే ఒక ఫిఫ్టీ ఉన్నాయి రెండు ప్యాకెట్స్లోని. హండ్రెడ్ వన్ ఫిఫ్టీయో తీసుకున్నారనమాట. ఇవి స్మెల్ కూడా వస్తున్నాయి, ఓన్లీ ఇలా స్మోక్ కింద కాకుండాను స్మెల్ కూడా వస్తుందన్నమాట. బాగున్నాయి. ఇంకా ఆ పని అయితే కనుక కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ కూడా మరుగుంది కదా, గ్లాస్లోని ఇలాగ రెండు మూడు సార్లు చక్కగా నొరగొచ్చేలాగా తలుపుకొని కాస్త రిలాక్స్ అయ్యి బయటికి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చొని అయితే కనుక తాగుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ రోజు పిల్లలకి కూడాను హాలిడే ఉంది, దాని గురించి అనేసి కాస్త పని అయితే కనుక ఇలా తాయితీగా చేసుకుంటున్నాను. లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడాను ఉరుకులు పరుగులు కింద అయిపోద్ది. ఇంకా టీ తాగడానికైనా టిఫిన్ చేయడానికి కూడా అస్సలు ఉండదు. నెక్స్ట్ ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఏమో నేను షాప్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా, ఇంకా చాలా కంగారు కంగారుగా ఉంటుందన్నమాట. ఇలా హాల్లో అయితే కూర్చొని కాస్త రిలాక్స్ అయితే అవుతున్నానండి. మా బయట ఈ హాలు ఇలా ఉంటాయన్నమాట. మీకు ఇల్లు ఎప్పుడు చూపించలేదు నేను, మరీ అంత పెద్ద ఇల్లేం కాదండి, మాకు సరిపోతుంది అనమాట, మీడియంగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఇంట్లో సామానం కూడా పెద్ద ఎక్కువ ఉండవు కదా, అందుకనేసి చిన్న ఇల్లు అయినా కూడాను సరిపోతుంది నాకు. హాల్ కూడాను ఇలా సింపుల్గా అయితే సదురుకొని ఉంచుకున్నానండి. ఇవి పువ్వుల దండలు ఏంటంటే శనివారం అనమాట. ఆ రోజు వినాయకుడి గుడికి వెళ్తేను అక్కడ వినాయకుడికి వేసిన ముందు రోజున వేసిన దండలు ఉంటాయి కదా, ఆ దండలు అయితే పూజారి ఇచ్చారంట, అవి ఈయన తీసుకొచ్చారనమాట. ఇంకా ప్రసాదం అరటిపళ్ళు అవిను అవైతే కనుక ఇంక పక్కన పెట్టి దండలు అయితే కనుక గుమ్మాలకి వేద్దామనేసి తీసి ఉంచాను. మనకి దేవుడికి వేసిన పూల దండలు మళ్ళీ దేవుడికి వేయకూడదు కదా, అందుకనేసి మన ఇంటి గుమ్మానికైనా లేదంటే వెహికల్స్ ఉంటాయి కదా, కార్లు బైక్స్, వాటికైనా వేసుకోవచ్చు. నేనైతే కనుక ఇంకా గుమ్మానికైతే వేస్తున్నానండి. ఒకటేమో లోపల గుమ్మానికిను, ఒకటేమో బయట మెయిన్ డోర్ ఉంటుంది కదా దానికి ఒకటి వేసాను. ఇవి చామంతి గులాబీలతో చేసినాయి కదా, ముందు రోజువే, అందులోని శీతాకాలం అవడం వల్ల ఫ్రెష్గా ఉన్నాయి. ఇంటి గుమ్మాలకి ఇలా పువ్వుల దండలు పెట్టగానే ఎంత అందం వచ్చిందోనండి, చాలా కళగా ఉంది. వీటిని ఇలాగా ఇంకా మనము డెకరేషన్ చేస్తాం కదా, ఆ టైప్లో పెట్టచ్చు. కాకపోతే మాకు ఇక్కడ దోమల మెస్లు అయ్యి ఉండడం వల్ల మళ్ళీ తీయడానికి వేయడానికి కుదరదు అనేసి అడ్డంగా ఉంటుందని ఇంకా నేను సైడ్కి అయితే తగిలించేసి ఉంచేసాను అనమాట. బయట మాకు మొక్కలు చూపించాను కదా, అవి కూడా నేను పెంచుతున్నవే, అవన్నీ అలా అయితే పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళు రిలేటివ్స్ అనమాట, వాళ్ళు సారీ అయితే పెట్టారు. మన ఇటు ఆంధ్ర సైడు సారీ వేరేగా ఉంటుంది, తెలంగాణ సైడు సారీ అనేది వేరేగా ఉంటుంది కదా. అంటే ఆ అమ్మాయికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారనమాట, అందుకనేసి రెండు బొమ్మలు అయితే పెట్టారు. ఇంకో రెండు బొమ్మలు ఏంటి అనుకోవచ్చు, అవి మా అమ్మకి పెట్టినాయి అనమాట. మాకు పిల్లలు ఉన్నారు కదా ఆడుకుంటారు అనేసి ఇచ్చేసారు. ఇద్దరు అమ్మాయిలే పుట్టారంట, అందుకని రెండు బొమ్మలు అయితే కనుక ఇచ్చారు.
ఇక నెక్స్ట్ అయితే కనుక వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. దానికోసం అనేసి ఇక్కడ ఇలా కబోర్డ్స్లోని నావి పాత వీడియోస్ చూసిన వాళ్ళు అందరికీ తెలుసు, ఎక్కువ గాజు ఐటమే వాడతాననేసి ప్రతీది కూడాను గాజు జార్స్లోనే వేసుకుంటాను. ఇవన్నీ కూడాను నేను తేనె తేనె తీసుకుంటాం కదా, వాటికి వచ్చిన సీసాలు అనమాట. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఉంచి ఎప్పటి నుంచో వాడుతున్నానండి. మ్యాక్సిమం నా చేతుల్లో అంత తొందరగా ఏమీ పోవు గాజు ఐటము. అలానే ఇక్కడ మట్టి దాకా కూడా కనిపిస్తుంది కదా, ఈ ఇందులోనైతే కనుక వండుకుందామనేసి మట్టి దాకలో తీసాను. ఇవి ఇంకా తీసుకోవాలండి మట్టి పాత్రలు. మనకి ఎప్పుడు కూడాను కుమ్మరి వాళ్ళు ఉంటారు కదా, అంటే చేత్తో హ్యాండ్మేడ్ తయారు చేసే కుండలు తీసుకుంటేనే మనకి ఎక్కువ కాలం మన్నుతాయి. నేను ఆ మధ్యన ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు రోడ్డు మీద కూడా పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అంటే ఎర్ర కుండలు ఉంటాయి, అవి చూడ్డానికి బాగున్నాయి అనేసి తీసుకున్నాను అనమాట ఒక రెండు. అదైతే కనుక అస్సలు మన్నలేదండి, కింద అడుగంటేయడం మాడిపోవడం ఒకటిను, తొందరగా పగిలిపోయింది కూడా అనమాట. అలా మనకి మిషన్ మేడ్ కాకుండాను మట్టి కుండలు ఎప్పుడు కూడా హ్యాండ్మేడ్ తీసుకుంటే కనుక వాటి లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలామంది భయపడుతూ ఉంటారు గాజు ఐటెం వాడడానికి, ఇలాగ మట్టి ఐటెం వాడడానికి, అంటే మట్టి కుండలు మట్టి దాకలు అవి వాడడానికి భయపడతారనమాట. ఎందుకంటే గమ్మున పగిలిపోతాయి అనేసి. మనము జాగ్రత్తగా వాడుకుంటే ఏది కూడా పోదండి. కాకపోతే కాస్త కేర్ తీసుకుంటే సరిపోద్ది. మన హెల్త్కి మించింది ఏం కాదు కదా. మనం ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ కాలము అంటే నీరసం అది రాకుండా హాస్పిటల్స్కి అది వెళ్ళకుండా ఉండాలంటే కనుక మన లైఫ్ స్టైల్లోని కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటే సరిపోద్ది. ఇక నెక్స్ట్ అయితే కనుక నేను పప్పు అయితే పొయ్యి మీద పెట్టుకొని వేయించుకుంటున్నాను. కాస్త దోరగా వేయించుకుంటే కనుక పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. అది ఏంటంటే pappu tamato వండుదామనేసి తీసి ఉంచాను. ఒక వంకాయ కూడా ఉంది ఎప్పటి నుంచో, అదే కాస్త వడిలిపోయి ఉంది కదా, ఇంకా వంకాయ కూడా పప్పు టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. రైస్ అయితే గనక చెప్పాను కదండి మట్టిది ఒకటే ఉంది, తీసుకోవాలి. అవి కుండలు కూడా తీసుకుంటే కనుక రైస్ కూడా మ్యాక్సిమం అందులోనే వండేస్తాను. ఇవి ఇత్తడి పాత్రలు కూడాను నేను అల్యూమినియము స్టీలు, అంటే స్టీల్ పర్వాలేదులే కానీ సీవండి వాడడం అంత మంచిది కాదనేసి ఇవి ఇత్తడి పాత్రలు అయితే కనుక ఒక టూ ఇయర్స్ అవుతుంది తీసుకొని. రెండు దాకలు ఇలాగ అన్నం వండుకోవడానికి రెండు తెపాళాలు అయితే తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా రైస్ అనేది తెపాళాలు ఇత్తడి దాంట్లోనే వండుతాను. మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మనకి తక్కువకి రావాలి, ఎక్కువ కాలం మన్నాలి అని అలా మైండ్ సెట్ అనేది ఉంటుంది కదా. మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళ మైండ్ సెట్ అందరిది కూడాను అలానే ఆలోచిస్తాము. కాకపోతేను మనకి ఒక రూపాయి ఎక్కువైనా కూడాను హెల్త్ అనేది బాగుంటే అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇప్పుడు సీవంటి సామానం తక్కువకి వచ్చేస్తున్నాయి కదా అనేసి
ఇంటి నిండా సీవంటి సామాను తెచ్చుకొని పెట్టుకుంటాము. ఆ తర్వాత అవి బాగున్నాయి కదా ఎవరికి ఇచ్చేసుకుంటాము, ఎవ ఎందుకు పాడేయడము అనేసి అందులోనే వండుకు తింటాము. దానివలన మతిమరుపు అనేది బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఫుడ్ వండుకునే దాంట్లో ఉండే పోషక విలువలన్నీ కూడాను సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోతాయంటండి. సీవంటి సామాన్లు వండడం వలన మనకి ఫుడ్లోంచి వచ్చే వాల్యూస్ మన బాడీకి అందకపోతే ఆ ఫుడ్ తిన్నా కూడా ఉపయోగం ఉండదు కదా, దానివల్ల అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. అందుకనేసి ఒక రూపాయి ఎక్కువైనా కూడాను ఇత్తడైనా లేదంటే ఇలా మట్టి పాత్రలైనా కొనుక్కొని కాస్త కేరింగ్గా చూసుకుంటే సరిపోద్ది అనమాట. మనకి మట్టి పాత్రలోని ఫుడ్ వండుకుంటే నైంటీ పర్సెంట్ అందులో ఉన్న పోషక విలువలన్నీ కూడాను అసలు బయటకు పోకుండాను కుక్ అవుతాయంట. మనము అది తినడం వలన ఉపయోగం ఉంటుంది. మన బాడీకి కావాల్సిన ప్రోటీను, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. కాబట్టి మట్టిని యూజ్ చేయండి మ్యాక్సిమము. ఒకవేళ కాస్త డబ్బులు అయ్యి ఉన్న వాళ్ళు అయితే కనుక ఇత్తడి పాత్రలు కొనుక్కోండి, అంతేగాని సీవండి మాత్రం అస్సలు వాడద్దు. నెక్స్ట్ ఇక్కడ నేను పప్పు అయితే కనుక మ్యాక్సిమం ఉడికిపోయిందండి. తర్వాత అయితే కనుక చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నాను. పప్పు టమాటాలోని చింతపండు వేయకపోయినా పర్వాలేదు, కానీ కాస్త చప్పగా ఉంటుంది అనేసి కొద్దిగా చింతపండు గుజ్జు అయితే వేసుకున్నాను. అలానే ఉప్పు కూడాను మనం కుక్కర్లో ఉడికిచ్చేసుకునేటట్టయితే అన్నీ స్టార్టింగ్లోనే వేసేసుకోవచ్చు. మనం ఇలా విడిగా వండుకునేటప్పుడు పప్పులోని ముందుగానే స్టార్టింగ్లో ఉప్పు వేసేస్తే కనుక పప్పు ఉడకడానికి టైం అనేది పడుతుంది. దానికోసం అనేసి ఒక ఎయిటీ పర్సెంట్ పప్పు ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఉప్పు అనేది వేసుకుంటే బాగుంటుంది అనమాట, తొందరగా ఉడుకుతుంది. అలానే పప్పు ఎప్పుడైనా వండుకునేటప్పుడు కూడా ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టుకొని ఉంటే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇంకా పప్పు అయితే కనుక ఉడికిపోయింది కాబట్టి శుభ్రంగా మెదిపేసుకుంటున్నానండి. ఇలా నేను పప్పు గుత్తి నా అలవాట్లు మ్యాక్సిమము పాతకాలం వాళ్ళలా ఉంటాయన్నమాట. నాకు నచ్చడం కూడా అవే నచ్చుతాయి. పాతకాలం వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచార వ్యవహారాలు, వాళ్ళు తిన్న ఫుడ్డు అంతా కూడాను దానికే ఇష్టపడతా ఉంటాను. ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త రకాల ఫుడ్ ఐటెం కానీ, వచ్చిన కొత్త కొత్త మార్పులు అనేవి వస్తున్నాయి కదా, వాటికి అంత ఇంట్రెస్ట్ అనేది చూపించను. ఇక ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని మీట్ అవుదాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.